Q9 న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని వెంకటాపూర్ గ్రామంలో శ్రీ పరిపూర్ణ వెంకటేశ్వర స్వామి ఆలయ 11వ వార్షికోత్సవం సందర్భంగా 3 రోజుల పాటు నిన్న, నేడు, రేపు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం వెంకటాపూర్ గ్రామ ప్రజలు, గ్రామ అభివృద్ధి కమిటీ వారు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆడపడుచులు మంగళహారతులతో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. కళ్యాణ మహోత్సవం, పల్లకి సేవ, అన్నసత్రం నిర్వహించి రాత్రికి రథోత్సవం నిర్వహించారు. వెంకటేశ్వర స్వామి స్వాములు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం స్వాములు 41 రోజుల పాటు మాలధారణకు పూజలు నిర్వహిస్తూ 41వ రోజు తర్వాత వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం జరిపిస్తారని, కళ్యాణ మహోత్సవానికి చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు, వెంకటాపూర్ గ్రామ ప్రజలు ఎంత బాధ్యతతో నిర్వహిస్తారని స్వామి మహేష్ పూజారి, పురోహితుడు పవన్ శర్మ తెలిపారు.
ఇంకా కాలే, హారతి అయినాకనే కూర్చోండి. గోవిందా పాండురంగ విఠలే హరి నారాయణ, పాండురంగ విఠలే హరి నారాయణ, పాండురంగ విఠలే హరి నారాయణ, పాండురంగ విఠలే హరి నారాయణ, సుందరినాథ విఠలే హరి నారాయణ, సుందరినాథ విఠలే హరి నారాయణ, పురందర విఠలే హరి నారాయణ, పురందర విఠలే హరి నారాయణ, హరి నారాయణ భజ నారాయణ, హరి నారాయణ భజ నారాయణ, హరి నారాయణ శ్రీమన్నారాయణ, హరి నారాయణ శ్రీమన్నారాయణ, విఠల హరి విఠల, విఠల హరి విఠల, విఠల హరి విఠల, విఠల హరి విఠల.
धक्का बुक्का नहीं करने का, नहीं तो सुबह बोला ना। పిల్ల కొంచెం సైజ్ లేదమ్మా. అడ్డం ఉన్నది. జరుగు, జరుగు. రేపు ఉన్నాయా?
వచ్చినాక.
చవితి వస్తుంది. మనోహర్.
మండల వెంకటాపూర్ గ్రామంలో శ్రీ పరిపూర్ణ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా కార్యక్రమాలు జరుపుకుంటాము. మా గ్రామంలో ప్రతి సంవత్సరము 3 రోజుల కార్యక్రమాలు ఉంటాయి. మొదటి రోజు హనుమాన్ టెంపుల్ నుండి రథాన్ని ఊరేగింపు తీసుకురావడము, దానికి అభిషేకం చేయడము. రెండో రోజు కళ్యాణ కార్యక్రమం ఉంటుంది స్వామివారి. తర్వాత సాయంత్రము రథోత్సవం ఉంటుంది. రేపు పల్లకి సేవ ఉంటుంది. మళ్ళీ నాగవెల్లి చక్రపూజ కూడా, చక్రస్థానం కూడా ఉంటుంది. ఈ 3 రోజులు కూడా ప్రతి గ్రామం, చుట్టుపక్కల గ్రామాల నుంచి, మా గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు కూడా వస్తారు. అట్లాగే ప్రతిరోజు 3 రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దీనికి బ్రహ్మాండంగా చుట్టుపక్కల గ్రామాలు కానీ, చుట్టుపక్కల గ్రామాలు కానీ, మా గ్రామం నుంచి కానీ మంచి స్పందన ఉంది. ఇట్లాగే మా భగవంతుడు కూడా అందరికీ కూడా భోగభాగ్యాలు, సుఖసంతాలతో వర్ధిల్లున్నట్టుగా అందరికీ దీవెనలు ఉన్నాయి. మంచిగా అందరికీ జరుగుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం 3 సంవత్సరాలు జరుపుకుంటున్నాము, బ్రహ్మాండంగా జరుపుకుంటున్నామని. ఇదంతా గ్రామ ప్రజలు, ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.